నా భార్గవి రామయ్యో గుర్తుకొకని ప్రాణం తీస్తా. ఎంత మాట వలికిర్రు మా అమ్మ రేణుకా ఎల్లమ్మ. ఏమంటివి ఏమంటివి?
భూమి మీద ఎన్ని విత్తనాలు ఉన్నాయో గన్ని విత్తనాలకు మీ తల్లి మిమ్మల్ని కల్లదయ్యా.
ఓరి ఓరి మూర్ఖులారా, జనకుడు లేని జన్మం ఎట్లా వచ్చే? తండ్రి లేని కొడుకులు ఎట్లా ఉంటిరి? భార్య భర్తలు ఒక కలవంది సంతానం ఎట్లాయే? గండ్రగొడ్డలు లేపిండు బాలారామయ్య.
ఆడవే ఆడవే.
నీ తలపండు కొడతారా రామ రఘురామ అనరాని మాటలు. తిరుపతి వల్ల తీగ పెసర్లకు, పర్వతంతో వల్ల పాల పెసర్లకు, గొల్ల వాళ్ళ సల్లకు, సాకలి వాళ్ళ సల్వ బట్టలకు ప్రాణం వల్ల తీసేదా?
ఏయ్
పాలవల్ల తీసేదా?
ఏయ్ బాగానే లేపినావు కానీ తండ్రి పేరు చెప్పు కొట్టు. మాకు తండ్రి ఉన్నాడు, మాకు తండ్రి.
అమ్మలారా, అమ్మా ఎల్లమ్మ, తిరుపతి వల్ల తీగ పెసర్లకు కన్నవా, పర్వతంతో వల్ల పాల పెసర్లకు, గొల్ల వాళ్ళ సల్లకు, సాకలి వాళ్ళ సర్వబట్టలకు, లేత ముంజలకు ఎన్ని మాటలు పడాలని అమ్మో. ఎరకలు పుట్టి లోపల ఎన్ని ఇత్తనాలు పడి ఒక అన్ని ఇత్తనాల ఉట్టిలో నన్ను దెప్పేస్తున్నారు. అమ్మా నేను పన్నెండేళ్ల బాలునైనా ఒక్కనాడన్నా నీ తండ్రిని చెప్పబోతే నా తండ్రి ఏడని నేను అడగపోతిని. ఎన్ని మాటలు పడితే నాయమ్మో, ఎన్ని మాటలల్లా నేను పడితే
ఎన్ని మాటలన్నానే
ఏము ఏతునంటాడమ్మా రామయ్యో. బలముండి ఎవరి పాలు అమ్మలారా,
బలముండి ఎవరి బాలు అమ్మలారా,
బలముండి ఎవరి పాలు ఓ దేవుడా.
బలముండి ఎవరి బాలు ఓ దేవుడు.
మలిచెట్టి రాజులారా, తమ్ముడా సర్వటాగా వెళ్ళిపోమ్మన్నాడు.
ఏయ్! ఆ
వేడుకపడేళ్ళు పంపించిండు. నాకు అవసరమైనప్పుడు మళ్ళా విద్యలో పాల్గొనమన్నాడు.
ఆ
ఇప్పుడే వెళ్ళిపోయి మా తల్లి ఎల్లమ్మను తండ్రి ఎవరని తెలుసుకొని మళ్ళా వచ్చి గుర్తుకని ప్రాణం తీయపోతే నా పేరు భార్గవ రాముడు కాదు.
ఏయ్!
బావలార నేను రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కారు మూడు గడియల్లా మళ్ళా ఈ రణరంగం నేను చేరవస్తా. నేను ముక్కారు మూడు గడియల వచ్చే వరకు మీరు ఇక్కడనే ఉండుర్రి.
ఏ ఈయనే ఉంటాం.
వెనకాకు మర్రిండు బాలారామయ్యా,
ఎనకాకు మర్రెండు బాలారామయ్యా,
వెనకాకు మర్రిండు బాలరామయ్యో.
ఎనకాకు
మంచి అన్న మాటలకు ముఖము ఆరిపోయింది, తెంపిన మల్లెల ముఖం ఆరిపోయింది, గుండెలు పేగులు పలిగిపోయినాయమ్మా. రాని వస్తూ ఉన్నాడు బలపరశురామ,
రానవస్త ఉన్నాడు
ఎల్లమ్మ దగ్గర రామరఘు రామ,
ఎల్లమ్మ దగ్గర రామ రామ.
నా బలపరశురామయ్యో రామయ్యో. ఒక్కరంటే మాట కాదు, ఒక్కరంటే నింజబడది.
ఆ ఆ
పది మంది నడవాలి, తొవ్వబడాలి, పది మంది నవ్వాలి, పానాలు పడాలి, వంద మంది అంటే నిందపడాలి.
ఆ
మా అమ్మను ఒకవేళ నాతో గెలవలేక వీళ్ళు ఈ మాటలు అన్నారేమో. పోత పోత ఒక బ్రాహ్మణుణ్ణి కొట్టిండు పరశురాముడు. ఆ బ్రాహ్మణుడు కూడా ఓరి బెరికిత్తునాన్ని పుట్టినోడు, నువ్వు తండ్రి లేకుండా పుట్టినోడు, అందుకే నీకు పొగరెక్కువ అన్నది. బ్రాహ్మణుడు కొడితే బ్రాహ్మణుడు కూడా గట్టనే నన్ను బెరికిత్తనం అన్నాడు, నన్ను తండ్రి లేకుండా పుట్టినోడు అన్నాడు. అమ్మ ఎల్లమ్మ, ఇన్ని రోజులు నేను ఒకవేళ తండ్రి పేరు అడగపోతే ఓ ఏడు తవల బాయి కాడ బామల కుండలు వలగొట్టిండు. బాయి కాడ ఒకవేళ వంటి కుండలు వలగొడితే
ఓ సెల్లె ఓ సెల్లె ఓ సెల్లె సెల్లె వలి నాది వలి నాది వలిగింది, నాది పదహారు పద్దెనిమిది.
ఓ లే, నాది కూడా వలిగింది, నాది పిత్త పిత్ర పిత్ర అయింది.
సెల్లె ఓ
ఓ అక్క,
మీకు దండం పెడతా నన్ను తిట్టకుర్రి. కుండల ఇంకెళ్ళి ఐదేళ్ళు అష్టం తిప్పిండు బలపరశురాముడు. పలిగిపోయిన కుండలు మళ్ళా తుక్కున్నాయి. అమ్మ మిమ్మల్ని దెబ్బ మీ కుండలు వలగొట్టినందుకు నన్ను క్షమించుర్రి. అమ్మ రేణుక. మలిచెట్టి రాజులు అట్టనే అన్నారు, బ్రాహ్మణుడు అట్టనే అన్నాడు, బాయికాడ బామలు అట్లనే అన్నారు. మమ్మల్ని తప్పు చేసి అన్నవా తల్లి ఎల్లమ్మో, మమ్మల్ని తప్పు చేసే అన్నవా నువ్వు? మట్టేడు మా ఊరంబు రామ రామ, రాముడొస్తా ఉన్నాడమ్మో బాలరామయ్య, రాముడొస్తా ఉన్నాడమ్మో బాలరామయ్య. అదే వదనాల వాకిలమ్మ వాకిలమ్మ, అది ముచ్చాల పందిరేమి పందిరేమి, దర్వాద కాడికమ్మ రామ రామ.
దర్వాజ కాడికమ్మ రామ రామ.
పరశురాముడు వచ్చినాడు ఓ దేవుడు,
పరశురాముడు వచ్చినాడు ఓ దేవుడు,
పరశురాముడు వచ్చినాడు బాలరామయ్య.
పరశురాముడు వచ్చినాడు రామయ్య.
అమ్మంట పిలిచినాడు పిలిచినాడు,
అమ్మంట పిలిచినాడు పిలిచినాడు,
అమ్మ అని పిలిచినాడు బాలరాముడు.
అమ్మంట పిలిచినాడు బాలరాముడు.
రాముడు దర్వాజ కాడికి వచ్చి అమ్మ అని పిలిచిండు. తినమని పిలుస్తున్నావు, అన్నం తినమని తల్లి పిలుస్తుంటే బల పరశురాముడు తండ్రి రామయ్యో.
మనిచెట్టి రాజులన్న మాటలు ఈపుల బాణాలు చేసినట్టు చేదుతున్నాయి. పరశురాముడు ఏమనుకున్నాడు? మా అమ్మ ఎల్లమ్మను రాగానే నువ్వు ఎవరి దన్నవనంటే నా తల్లి బాధపడుతుంది. నన్ను అల్లారు ముత్తుకాతిక ప్రేమతోని ఓయ పెట్టుకుని సాదుకున్నది. తొమ్మిది నెలలు మోసి పది నెలలు పాలిచ్చి సాది కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా నన్ను సాదుకున్నది. మంచి అన్న మాటలకు నా తల్లిని నేనెట్లా అడగాలే? కానీ తండ్రి పేరు తెలుసుకుంటా. తాడు లేని కట్టు కడతా, కట్టలేని దెబ్బ కొడతా, కీలేని కాటు పెట్టి మరుగున మా నాయన పేరు తెలుసుకుంటా. అమ్మ ఎల్లమ్మ,
కుమారా పరశురామ,
నాకు ఆకలి తర్వాత అవుతుంది కానీ
రామా పరశురామ.
అమ్మ నేను తర్వాత నేను నీ చేత అన్నం తింటగాని అతల వితల తల తల పూర్లోక నాగలోక పద్నాలుగు పూర పాండవుల ఎందునా ఎక్కడ పోయినా పరశురాముడు అంటే జయమే ఉన్నది కానీ అపజయం లేదు. నేను ఎక్కడ పోయినా గెలుస్తున్నా కానీ ఓడింది లేదు. కానీ అమ్మ ముగ్గురు పెద్దలు ముగ్గురు పెద్దలు ఏర వచ్చి నాకు మూడు శాస్త్రాలు వేసిండ్రు.
కుమారా, ఆ
మూడు శాస్త్రాలు తల్లి ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ
రామా పరశురామ,
అన్నిట్లలో గెలిచిన గాని ఆ మూడు శాస్త్రాల అర్థం తెలియలేదు.
రామా కుమారా,
అర్థం తెలియకపోతే మా తల్లి ఎల్లమ్మ ఆదిపరాశక్తి చిత్తులకు చెల్లెలు శివనాడి విల్ల ముక్కోటి దేవతల ముందాడి విల్ల పార్వతి వరపుత్రి పరమజ్యోతి మా అమ్మ ఎల్లమ్మ. మా అమ్మ ఎల్లమ్మకు అన్ని తెలుసు. ఆదిశక్తి కాబట్టి తినక ముందు తీపి చెప్తే దిగ ముందు లోతు చెప్తుంది ఎల్లమ్మ. బావి లోపల రౌతేసి వదనాల నీళ్లు నీళ్ళు లెక్కించి చెప్తుంది. గర్భం లోపల మగ పిండమా ఆడి పిండమా గుర్తెరిగి చెప్తుంది అని మా అక్కడ ముగ్గురు పెద్దలు నిలబెట్టి ఆ మూడు శాస్త్రాల అర్థం నీ దగ్గర తెలుసుకుందామని వచ్చిన
కుమార పరశురామ
రేణుకా ఎల్లమ్మ, అది ఇంటి లోపల వాడేది కాదు తల్లి ఎల్లమ్మ. ఆ పద్యం నాలుగు గోడల మధ్య చెప్పేది కాదు. మట్టేడు మావరం లోపల కచ్చేరి ఉన్నది. కచ్చేరి మీద కనకపు సింహాసనం ఉన్నది. సింహాసనం మీద నిన్ను కూర్చోబెట్టి యార యార పద్దెనిమిది కులాల జాతి నీతుల వాళ్ళను పిలిపించి రాజులను యోగులను మునేశ్వరులను అక్కడ కూర్చోబెట్టి అమ్మా కచేరి మీద ఒకవేళ యార యార పద్దెనిమిది జాతి నీతుల వాళ్ళు కూర్చుంటే కచేరు మీదనే తల్లి ఎల్లమ్మ,
ఆహా కచేరు మీదారే తల్లి ఎల్లమ్మ. అదే అదే
కచేరు మీదనే తల్లి ఎల్లమ్మ నీకు శాస్త్రాంబు మాత ఎల్లమ్మ కచేరి మీద కూర్చోబెట్టి నీకు శాస్త్రం నేను చెప్తా రేణుకా. పరశురాముడు కచేరి మీదకి పోయిండు. యార యార పద్దెనిమిది జాతి నీతుల వాళ్ళను పిలిపించిండు. సబ్బండు వర్ణాలంటే సబ్బండ కులాన్ని పిలిపించిండు. రాజులను, కవీశ్వరులను, మునీశ్వరులను, యోగీశ్వరులను కచేరి కాడ కూర్చోబెట్టి అమ్మ ఎల్లమ్మ రమ్మని చెప్పిండు.
అలనాడు అమ్మవారు ఏ
ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి కచేరి మీద కూసున్నది.
బబ్బులు
బల పరశురామయ్య నేను శాస్త్రం వేస్తానన్నాడేమి?
ఎక్కడయ్యావు నువ్వే?
అమ్మ రేణుకా ఎల్లమ్మ
ఆ
శాస్త్రం వేయడానికి సెలవు పెడతావా?
సెలవే కుమారా.
నాకు శాస్త్రం వేయడానికి నువ్వు సెలవు పెడుతున్నావు.
అవును.
పరశురాముడు ఎల్లమ్మకు శాస్త్రం వేస్తానన్నాడు. మొగుడు లేని నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ వానెట్ల కొట్టిందే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి అందరూ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ వానట పట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
పండగ స్టార్ట్ అయింది, చప్పట్లు కొట్టాలి.
మొగుడు లేని నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ వానెట్ల కొట్టిందే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. మొగుడు లేని నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఊరు మెట్ల ఊరి మీద ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
మొగుడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వానగొట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఉరుమ ఉరుమన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ మెరుపెట్ల మెరిసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
దేవి ఎల్లమ్మ మెరుపెట్ట వెలిసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
మెరుపు మెరువన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ వానెట్ల కొట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వానగొట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
వాన కొట్టన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ వరదట్ల వారింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
వానగొట్టనాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వరదల వారిని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
వరద వారన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ చెరువెట్ల నిన్నది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. చెరువు నిండన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ బాయట్ల నిన్నది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఏయ్ బాయి నిండన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆ పంటెట్ల వన్నది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. పంట పండన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఈ ప్రజలెట్ల బతికిండ్ర ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ కూడా ఎల్లమ్మ మొగులు లేని నాడు ఉరుమెట్ల ఉరిమింది, మెరుపెట్ల మెరిసింది, వానెట్ల కొట్టింది, వరదెట్ల వారింది, చెరువెట్ల నిన్నది, బాయి ఎట్ల నిన్నది, బాయి కింద పంట ఎట్ల పండేది, పంట తిన్న రేణుక ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
అర్ధమల్ల చెప్పావు.
హలో.
తల్లి ఎల్లమ్మ.
అర్థమన్న చెప్పవా తల్లి ఎల్లమ్మ.
అమ్మ ఎల్లమ్మ, ఇది ఒక శాస్త్రము. ఒకవేళ పంచభూతాలతో నీ ప్రకృతి పచ్చగా ఉంటది.
హలో. ఆ
గా ఎండతోని ఒకవేళ సముద్రం ఆవిరైతుంది, ఆవిరి తెప్పై కడుతుంది.
ఆ
ఆ తెప్ప లోపల ఒకవేళ తెప్ప తెప్ప రాసుకుంటే అగ్గివై ఒకవేళ ఉరుముతుంది. ఆ గాలిదే ఉందో వాన అయి కొడుతుంది, దానికి ఏమి భేదం ఉంది? అమ్మా పంచదేవత ఎల్లమ్మో రేణుక, ఇత్తులేని నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దాని పాదెట్ల పెట్టిరు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
రమాదేవి ఎల్లమ్మ.
ఇత్తులేని నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది పాదెట్ల పెట్టిర్ర ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
పాద పెట్టన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది మొలకెట్ల పెట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. మొలక ఎల్లన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది ఆకెట్ల పెట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఆకు పెట్టన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది తీగట్ల వారింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
దిగట్ల వారిని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
తీగ వారన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది పందిరెట్లెక్కింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎవరన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పందిరెక్కన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది పూతెట్ల పట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పూత ఎన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది కాదెట్ల పట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
కాయగాయన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది పండెట్ల మక్కింది ఎల్లమ్మ పంచదేవత. పండు వండన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దాని ప్రజలెట్ల తిన్నారా ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మ ఇత్తులేని పాలెట్ల పెట్టిరి, పాలు పెట్టింది, మొలకెట్ల పెట్టింది, ఆకెట్ల పెట్టింది, తీగట్ల వారింది, పందిరెట్ల ఎక్కింది, కాకెట్ల కాసింది, పండెట్ల మక్కింది, పండు తిన్న ప్రజలు ఎట్లా బతికిండ్రు? దాని భేదమల్ల చెప్పావు ఒకన్నా తల్లి, భేదమల్ల చెప్పావు ఒకన్నా తల్లి. అమ్మ చెప్పు, ఇత్తులేని పంట ఎట్లా వంజదు? అమ్మవారు ఒకవేళ పంచదేవత ప్రపంచం లోపల అన్ని ఇత్తు ఉంటేనే పంటలు వండాయి. ఇత్తులేని పంటలు ఇరవై నాలుగు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కందగడ్డ, మూరంగడ్డ, ఆలుగడ్డ, అందులోపల బండారుగడ్డ, దొండగడ్డ, పరశురామ, ఇవన్నీ ఇత్తులేని పంటలే. అమ్మ అవన్నీ అట్లా పోనీ నీకు వాస్తు శాస్త్రం ఇస్తానే.
ఆ ఏ
నా పంచదేవత ఎల్లమ్మ.
పరశురాముడు అమ్మ నీ దగ్గర అన్నిటికీ చెప్తున్నావు. కూడలేని దూడ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఆ దూడెట్ల కట్టింద ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
రామా.
ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.